హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో మంచి హెల్దీ అయిన మునగాకుతో పప్పు అయితే చేస్తున్నానండి. మునగాకులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి కదండి. సో అప్పుడప్పుడు అలాంటి పోషక విలువలున్న మునగాకుతో ఇలాంటి టమాటా పప్పు కానీ, లేదు అంటే మునగాకు పొడి కానీ, మునగాకును ఎన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా యూజ్ చేస్తే చాలా మంచిది. సో అందుకే ఈరోజైతే మునగాకుతో ఇలా పప్పు అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. సో ఇది చేదు రాకుండా ఏ విధంగా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే మనకు ముందుగా మునగాకైతే తీసుకొచ్చుకుని అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కందిపప్పు అయితే తీసేసుకున్నానండి. దాన్ని ఒకసారి వేయిస్తున్నాను. నేను డైరెక్ట్గా కందిపప్పు వేయనండి, ఒకసారి ఇలా వేయించుకుంటే పప్పు అనేది మంచి టేస్ట్గా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఇలా వేయించుకున్న కందిపప్పును ఒకసారి అయితే వాటర్ అయితే వేసేసి శుభ్రంగా కడుక్కుందాం. ఇలా ఒక 2 టైమ్స్ అయితే వాటర్ అయితే వేసి కడిగిన తర్వాత దాంట్లో ఫ్రెష్గా ఉన్న వాటర్ అయితే మళ్ళీ ఒకసారి వేసేసుకొని ఇప్పుడు దాంట్లో వాటర్ అయితే వేసేసిన తర్వాత దాంట్లో పసుపు, 4-5 పచ్చిమిరపకాయ చీలికలు, ఒక 2 టమాటాలు, అలాగే ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, కాస్త చింతపండు కూడా వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు దాంట్లోనే కాస్త ఆయిల్ అయితే వేసేసి ఇప్పుడు కుక్కర్ అయితే మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఈ లోపుగా మనము మునగాకైతే చిన్న చిన్నగా తీసుకుందాము. ఆకులు రుబ్బితే వస్తాయండి. మనకు ఫైనల్గా 3 విజిల్స్ అయితే వచ్చాయి కదా. పప్పు అయితే ఆల్మోస్ట్ ఈ మాదిరిగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మీ రుచికి తగినంత ఒక 1 స్పూన్ దాకా అయితే నేను కారం అయితే వేసేసుకున్నాను. 1 స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసేసాను. దీంట్లోనే జీరా, వెల్లిపాయ ముద్ద ఇవి కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని కాసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు దీంట్లో మునగాకైతే వేసేసుకుందామండి. నేను మునగాకు పచ్చిదే వేస్తున్నాను డైరెక్ట్గా. కొంతమంది ఆయిల్లో వేయించి వేస్తారంట, అలా వేస్తే విటమిన్స్ అన్నీ పోతాయి కదా, అందుకే నేను డైరెక్ట్గానే వేస్తున్నాను. చేదు అనేది అస్సలకే ఉండదండి ఇలా వేయటం వల్ల. సో ఫైనల్గా మనకు పప్పులో మునగాకు కూడా కలిసిపోయి మనకు మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు పప్పు ఇంకాస్త మెత్తగా అవ్వడానికి కోసం అయితే నేను పప్పు దువ్వతోనైతే రుద్దుతున్నాను.
కుక్కర్లోనే ఇంకాసేపు ఉంచితే ఉడికేది, కానీ మరీ మెత్తగా అనిపిస్తుందని నేను అలా ఉంచలేదన్నమాట. ఇలా పప్పు దువ్వతో రుద్దితే ఇంకా బాగుంటుందని 2 విజిల్స్కే తీసేసానండి. మీకు గట్టిగా కావాలి అనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చు, ముద్దపప్పులాగా ఉంటుంది. లేదు మనకు కాస్త పల్చగా ఉండాలి, పల్చటి పప్పులాగా ఉండాలి అనుకొని కాస్త వాటర్ అయితే వేసేసేయండి. ఇప్పుడు దాంట్లో కొత్తిమీరకు వేసేసి ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకుందాము. సో ఫైనల్గా మనకు మంచి స్మెల్తో మన పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాము. పోపు కోసం అయితే బాండీ అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. దీంట్లోకి మెయిన్గా మనకు కావాల్సినవి కరివేపాకు, ఎల్లిపాయ ముద్ద, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, ఇవి ఉల్లిగడ్డ కాడలు ఉంటాయి కదా అవి ఉన్నాయితే అవి నేను కూడా వేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఆవాలు వేసిన తర్వాత కాస్త చిటపటలాడిన తర్వాత జీరా కూడా వేసేయండి. అది కూడా కాస్త చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు, ఎల్లిపాయ ముద్ద ఇవన్నీ వేసేసి ఆ పైన ఉల్లికాడలు ఉన్నాయి కదండి అవి కూడా వేసేసి కాస్త కరివేపాకు కూడా వేసేసి ఇప్పుడు పోపు మాడుతుండగా ఇంగో వేసేయండి. ఇంగో వేయగానే పోపు అయితే భలే స్మెల్ వస్తుందండి, ఎంత బాగా స్మెల్ వస్తుందో తెలుసా. సో ఇప్పుడు ఫైనల్గా మనకు పోపు అనేది ఈ మాదిరిగా మాడిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, కాస్త పసుపు అయితే వేసేసుకొని పప్పులో కూడా వేసానంటో ఈ పసుపు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు పోపు అయితే మాడిపోయింది కదా, ఇప్పుడు ఈ పోపును తీసేసుకుని పప్పులో అయితే వేసేసుకుందాం. సో అంతే, మనకు ఒక 20-25 మినిట్స్లో గుమగుమలాడే మన మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయినట్టేనండి. నిజంగా నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను, కానీ ఇంత బాగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అందుకే మీకోసం అయితే వీడియో చేసి అయితే పెట్టాను. మీరు కూడా లేట్ చేయకుండా మీ దగ్గరలో ఉన్న మునగ చెట్టుకైతే వెళ్ళి ఒక్కసారి మునగాకు తెంపుకొచ్చుకొని ఈ విధంగా మునగాకు పప్పు అయితే చేసేసుకోండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం అండి. సో ఉంటా మరి, మరొక వీడియోతో మీ ముందుకు.